హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనకి మా చేపల ఆయన అయితే బంగారు తీగల చేపలు అయితే తీసుకొచ్చాడండి. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది చేపలు. అది చేపలు తీసుకొని నేను నా చేతులతో చేసి ఇదిగోండి పులుసు అయితే పెట్టానండి. చూడండి ఎంత బాగుందో పులుసు కూడా, చక్కగా కుదిరింది పులుసు కూడా. మీకు ఈ వీడియో మొత్తం చూసేయాలని ఉంది కదా, ఇంకెందుకంటే ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, లైక్ చేయండి అండి.
ఎందుకంటే నువ్వే చిన్నవి ఎందుకు ఉంటుంది?
అమ్మో ఎంత
జనం లేదు అంటున్నావుగా.
బతుకున్నాయి కావాలి ఏవైనా లైవ్ ఫిష్.
ఏ బతికినే చచ్చిపోయింది.
చచ్చిపోయిన ఇదిగో, ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి.
జనం లేదు, లేదు తీసుకో. చిన్నది చిన్నది వచ్చి మన చిన్న ఉండవు.
అప్పుడు 4 కలిసి 2 కేజీలు కూడా కేజీ
ఇదే పెట్టుకొచ్చుకొని కాటేవు. 4 చేపలు 2 కిలోలు పైన వస్తుంది డబ్బులు.
కాటా దగ్గర ఉంది అయితే ఇప్పుడు ఉంది నా దగ్గర కాటా.
ఏ చేసి తీసుకో. 170 ఏ కాటన్ చేసుకో.
అది 2 ముక్కలు వస్తుంది అది. ఏమో
170 కాదు
ఆయన ఏదో
మార్కెట్ ఎంతమ్మా?
ఒకటా? నువ్వు మొహం రా.
జనం ఉండదు, ఉండేటి ఉండవు, లేని ఉండవు. ఇదైతే జనం ఉండవు. ఎన్ని వేసావా? ఐదా ఆరా?
10. ఇవ్వండి, నేనైతే ఈ చేపలు తీసుకున్నా, బతికే ఉన్నాయి చూసారా, కొట్టుకుంటున్నాయి. ఇప్పుడు
ఏ తేనా
ఎలా చెయ్యాలా ఏంటో అన్నది చూసుకోవాలి.
చేపలు 500.
ఎంత?
కేజీ 170. 2 కేజీకి 2 పడుతున్నాయి ఖచ్చితంగా 2. ఎక్కడైనా చేసుకోవచ్చు కాక.
ఒక్కొక్క అరకిలో
తీసుకో, నువ్వు తీసుకొని 2 తీసుకొని పోవచ్చు.
మూడు కావాలి అందుకొస్తే చెప్పు.
మూడైతే 170, ఒక అరకిలో 60 రూపాయలు, 170, 250, 250.
250 తీసుకో, నీ దొంపుతాగా.
ఇచ్చే తీసుకోమంటున్నా, తీసుకుంటా తీసుకుంటా కదా.
బంగారు తీగలండి, లైవ్ ఫిష్ చూసారా అసలు ఎలా అసలు బతుకున్నాయి, చక్కగా అన్ని చేపలు బతుకున్నాయి. ఇదిగోండి లైవ్ ఫిష్ అనమాట. మనకి మామూలుగా అయితే దొరకదు, మన చేపలైన వచ్చేసాడు కాబట్టి ఇక మనకి కరువు ఉండదు చేపలు. డైలీ మనకి బతుకున్న చేపలు తీసుకొస్తారనమాట. చూసారా ఎంత బాగున్నాయో చేపలు అయితే, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ చేపలన్నీ చెయ్యాలి. నీళ్ళలో వేస్తే ఏంటంటే తిరుగుతాయండి, మరి మనకి ఈ చేపలు పట్టే అన్ని ఏం లేదనమాట నా దగ్గర, టబ్బు అలాంటివి ఏం లేవు. ఇక చేసేస్తాం కదా ఎలాగని చెప్పి కూడా కత్తి పెట్టి కూడా పక్కన పెట్టుకున్నా. చెయ్యాలి, బూడిదకి వెళ్ళింది మా పాప. చేసేసి పక్కన పెట్టేసామంటే తర్వాత వంట చేసుకోవచ్చు. చూసారా అవన్నీ బతుకున్నాయి, చూస్తున్నారా? ఇదిగోండి అన్నీ కొట్టుకుంటున్నాయి చేపలు.
చేపలు మాత్రం తిరుగులేదు, నెంబర్ 1 చేపలు అనమాట. ఎంతోమంది లైవ్ ఫిష్ కోసం వెయిట్ చేస్తున్నారు నాకు వీడియో కోసం, చేపల కూర వీడియో కోసం. మీ ముందుకైతే ఇక వచ్చేసింది అనమాట మనకి. ఎందుకంటే ఇన్ని రోజులు నేను పెట్టలేదు, ఆయన మాలేసుకున్నారండి చేపలు. అయినా శబరిమల వెళ్ళారు. ఆయన వెళ్ళి వచ్చేసరికి 10 రోజులు పట్టిందనమాట. జ్యోతులకు వేసుకున్నారు పండక్కి. మరి జ్యోతులకు వేసుకునేటప్పుడు అక్కడ టైం పట్టిద్ది, అక్కడ ఉంటారనమాట 5-6 రోజులు. అందుకని చెప్పి ఆయన మనకి రాలేదు, పండగ కూడా రాలేదు మనకి. ఇంకా స్టార్ట్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు, అది కూడా మంచి చేపలతో స్టార్ట్ చేశారు. చూసారా ఎంత బాగున్నాయో చేపలు, నెంబర్ 1 చేపలు అనమాట. ఇప్పుడు నేను ఈ చేపలు చేస్తాను. చక్కగా ఇలా రుద్దేసుకుంటే మనకి పొలుసు ఏదైనా ఉంటే వచ్చేసిద్దండి. ఎందుకంటే నేను కత్తిపేటతో సరిగ్గా తీయలే, ఎందుకంటే ఎలా రుద్దుకుంటా కదా అని చెప్పి.
అదే జనం ఉండేది.
ఫ్రెండ్స్ చూసారా, తెల్లగా చేసాను చేపలు. ఇప్పుడు ముక్కలు అయితే కట్ చేసుకుందాము, ఇంకా ఆలస్యం చేయకుండా.
మా అమ్మకి ఎలా?
ఇప్పుడే అసలు అబ్బా ఇలా చూస్తుంటేనే ఘాట్లు పెట్టేసి మసాలా పెట్టేసి ఫ్రై చేసేసుకొని తినేయాలనిపిస్తుంది కదా, నాకైతే అలా అనిపిస్తుందండి.
సరే ఇగో ఏం చేసినాడు, సొరకాయ అప్పడం పెడతారు, కానీ కూర వండుతారు. మీ ఇష్టం, నేను పని చేస్తాను, నాకు తెలియదు. కూర ఇప్పుడు ఏం చేస్తారు, మీరే వండుతారు.
ముక్కలు మాత్రం
వండుకుంటే బాగానే ఉంటుంది. దప్పలం అందరూ తినలేరు.
దీంట్లో జన ఏం రాలే,
రాలా రాలా.
జన రాల,
దప్పలం బ్రాహ్మణుల కాళ్ళకే కానీ మనకు కుదరదు.
మంది పులిపేస్తారు పెద్దమ్మా,
మనం అంటే పులుపు వేసుకున్న తర్వాత ఇది వేసుకున్న టమాటా వేసి బాగానే ఉంటుంది.
బాగుంటుంది. మా అమ్మ వండిద్దిలే పెద్దమ్మా, బాగుండిద్ది.
అదే అదే అంటున్నా, తిరగేసుకుంది.
జన కూడా అలా చూసారు కదండి చేపలు.
అన్నిటికి వచ్చినాయా?
లేదు లేదు, రాలా రాలా రాలా.
మూడు ముక్కలు అయిందా చేప?
5 ముక్కలు అయింది.
ఐదు చేసావా? పర్వాలేదు.
250కి ఏం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలు చేస్తాం అంతా అయిపోయింది కదండి. ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి ముక్కలు అయితే చక్కగా నేను కడిగేసుకొని 5-6 సార్లు మళ్ళీ ఉప్పు వేసి కడిగేసుకొని పక్క అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడైతే వంట చేసేసుకుందాం కదా అని చెప్పి స్టవ్ అయితే వెలిగించుకుంటున్నా. ఇంకా నూనె వేసుకుందాం ముందుగా. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ నూనె పట్టిద్ది. పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. కొంచెం మధ్యలో కోసేసుకొని అప్పుడు వేసుకుందాం. ఈ బంగారు తీగ చేపలు అయితే చాలా బాగుంటాయండి, మనకి అసలు దొరకవు అనమాట. ఆయన ఎప్పుడో సంవత్సరం క్రితం తెచ్చాడు మా చేపలు, అయినా మళ్ళీ ఈరోజు తెచ్చాడు అనమాట. చక్కగా చూస్తానికే చాలా అందంగా ఉన్నాయి కదా చేపలు. పచ్చిమిర్చి మనకు అలా వేగుతున్నప్పుడు టమాటాను ఉల్లిపాయ పేస్ట్, ఇదేమో పచ్చి మసాలా నేను ఇప్పుడు ప్రిపేర్ చేశాను అనమాట. పచ్చి మసాలా చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుంది. వేసుకుందాము. కొంచెం మనకు మసాలా ఎక్కువగానే పట్టిద్ది చేపల కూర కాబట్టి, కొంచెం నీసు వాసన అనేది ఉంటుంది కాబట్టి కొంచెం మసాలా అనేది మనం ఎక్కువ వేసుకోవాలి. ఆ మసాలాలో కూడా మనం అల్లం అనేది ఎక్కువగా వేసుకోవాలండి. చేపల పులుసుకి అల్లం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఇదిగోండి ఇప్పుడు చక్కగా మగ్గుతుంది. పసుపు వేసుకుందాం. మనకి చేపలకి కొంచెం పసుపు ఎక్కువగానే పడిద్ది, అందుకనే ఒక స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ కల్లుప్పు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి కల్లుప్పు. మనం చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపుకి ఉప్పు అనేది మనం అంత ఉండదు, అందుకని కొంచెం ఎక్కువగా వేసుకున్నాం. ఒకవేళ చాలపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ కారం అండి. ఇదిగోండి కారం. కారం కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది చక్కగా. మసాలా ఫ్లేవర్ కానీ మనకి మన కారం ఫ్లేవర్ కానీ బాగా తెలుస్తుందండి. ఎందుకంటే మనం కారం ఆడించిన కారం కాబట్టి కూరలు చాలా బాగుంటాయి. ఆ స్మెల్ కూడా కారం వేయంగానే గుప్పని కొట్టిందండి, భలే ఉంది అసలు స్మెల్ కూడా. మెల్లిగా కూర మొత్తం తినాలనిపించింది అనమాట.
నేనైతే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మనం చక్కగా రసం తీసేసుకుందాము. ఇంకా మా చేపలైనా శబరిమల నుంచి వచ్చేసారు కాబట్టి మనకి చేపలు కానీ రొయ్యలు కానీ అన్నీ ఇక రోజు దొరుకుతాయండి. చక్కగా చూసారు కదా, బతుకున్న చేపలు అయితే తీసుకొచ్చారు. అలాగే రొయ్యలు కూడా అలాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఇక్కడ చింతపండు పులుసు అనేది వేసేసుకుందాం. ముక్క ములిగేదాకా మనం పులుసు అనేది వేసుకోవాలండి. ఇంకొంచెం పడుతుంది. కలిపేసుకుందాము. చేపలు అయితే తర్వాత ఒక్కో ముక్క ఒక ముక్క వేసుకుందాము. కొంచెం మనకి పులుసు అనేది మరగాలి. మరిగిన తర్వాత ఒక ముక్క ఒక ముక్క వేసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. లైక్ మాత్రం చేసి కంపల్సరీగా లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఇదిగోండి పులుసు అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు ముక్కలు ఒక ముక్కలు ఇదిగోండి వేసేసుకుందాము. చేప మాత్రం నెంబర్ 1 చేప. అంటావా ఉంది. చక్కగా ముక్కలు అయితే వేసేసుకుందాము. పులుసు కూడా చక్కగా బాగా కనిపిస్తుంది కదా. మరిగితే ఇంకా బాగుండిద్ది.
ముక్కలన్నీ అయితే పట్టించేసాను. అలాగైతే చక్కగా పులుసు కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చక్కగా మనం ఇదిగోండి సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత మనం ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు అలా పొయ్యి మీద అయితే వదిలేయాలి. వదిలేసామంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇదిగోండి చక్కగా చేపల పులుసు అయితే మరుగుతుంది కదా. మరుగుతున్నప్పుడే మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ పులుసులో మనకి పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇదేమో లాస్ట్లో వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం ఇప్పుడే, ఎందుకంటే ముప్పై వంతు అయిపోవచ్చింది కాబట్టి వేసుకోవచ్చు. నేను కలపట్లేదండి, ముక్కలు మళ్ళీ ఇది అయిపోతాయి. చక్కగా మళ్ళీ ఇంకా సిమ్లో పెట్టుకొని ఇంకొక పావు గంట అలా వదిలేద్దాం. ఎందుకంటే దాన్ని నేను చెప్పాను కదా 20 నిమిషాలు వదిలేద్దామని. 20 నిమిషాలు వదిలేస్తే మనకి ఈ టైప్లో వచ్చింది. ఇంకొక పావు గంట వదిలేద్దాం, ఇంకా దగ్గరికి వచ్చేస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనకైతే చేపల పులుసు అనేది చక్కగా ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది. కొంచెం మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మీకు ఒకసారి చూపిస్తాను నేను. చూడండి చక్కగా చిక్కగా పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చక్కగా పులుసు అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఎలా ఉందో ఏంటో కూడా మీకు చెప్పాలి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని నీకు ఎందుకు ఆలస్యం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చేపలు అసలు ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి బంగారు తీగ చేపలు దొరకవండి సామాన్యంగా. దొరుకుతాయి అనుకోండి, మనకి బతుకున్న చేపలు అయితే దొరకవన్నమాట. అందులోనే మనకి బతుకున్న చేపలు మన చేపలైన ఉన్నారు కదా, ఆయన తీసుకొచ్చారు. నేనైతే వేడి వేడి రైస్ పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ కూడా చాలా బాగుండిద్దండి. ఈ రైస్ ఏంటో అనుకుంటున్నారా? మేము వాడేది అయితే లలిత బ్రాండ్ రైస్ అయితే వాడుతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. రైస్ చూసారా, పొడి పొడిలాడుతూ సూపర్గా ఉండిద్ది. మీరు కూడా చక్కగా లలిత బ్రాండ్ రైస్ తీసుకొని ఇలా అన్నం అయితే వండేసుకోండి. మనం ఏ కూర వేసుకొని తిన్నా కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే పులుసు వేసేసుకున్నాం. పులుసు చూస్తుంటాము, చాలా అంటే చాలా బాగుంది. తింటే ముక్కలు అయిపోతాయేమో అనిపిస్తుంది, మరి తింటే అయిపోతాయి కదండి.
సరే, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అన్నది వేడి వేడి అన్నంలోకి, వేడి వేడి ఏ కూరైనా, చేపల కూరే కాదు ఏ కూరైనా సరే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి ఆ మధ్యాహ్నం వేరప్ప, చాలా బాగుంటుంది. అందుకనే నేను రెండు ఒకసారి వేడి వేడిగానే తింటాను అనమాట ఎప్పుడు తిన్నా. కొంతమంది చేపల కూర మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది అనుకుంటారు, నాకైతే వేడిగా తింటేనే నాకు ఇష్టం అనమాట. మార్నింగ్ తినాలంటే తినబుద్ధి అవ్వదు నాకైతే. నేను ఏదైనా సరే వేడిగానే తింటాను, నాకు అలా ఇష్టం. చేపల పులుసు అయితే సూపర్గా ఉంది, అద్దరిపోయింది, చాలా బాగుంది. ఇంకేమైనా ఉన్నాయా చెప్పడానికి? అంత బాగుందనమాట, మాటలు లేవు. ముక్క కూడా చూద్దాము. ఈ బంగారు తీగ చేపకి ముళ్ళు తక్కువ, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా నోట్లో పెడితే అలా కరిగిపోద్ది, సూపర్ ఉంది. ఓ పక్క కాలిపోతుంది, ఓ పక్క ఇలా వేడిగానే తినాలండి ఏదైనా. అదొక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనమాట మనం ఇట్లా వేడిగా తింటే, కూరలు దింపంగానే తింటే. చాలా బాగుందండి. చేప మాత్రం ఎరగ తీసేసింది, సూపర్ ఉంది. ముళ్ళు కూడా ముళ్ళుకి ముళ్ళు వచ్చేస్తుంది వేరేగా.
మనకి చేపల్లో కల్లా మంచి టేస్ట్ వచ్చే చేప అండి ఇది, బంగారు తీగ చేప. చాలా అంటే చాలా బాగుంది. ఇంకేం చెప్తామండి, ఎంత బాగుంటే. చక్క ముళ్ళుకి ముళ్ళు, ముక్కకు ముక్క వచ్చేస్తుంది. ఇరగతీస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా చేపల కూర అయితే వండాను అనమాట. లైవ్ ఫిష్ అది కూడా టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.